Welcome to Swaragadamam village YouTube channel. Today concept black gram gaarelu. మినప్పప్పు గారెలు తయారీ విధానం. కావాల్సిన పదార్థాలు: మినప్పప్పు ఒకటి కప్పు, పచ్చిమిర్చి రెండు, ఉల్లిపాయ ఒకటి సన్నగా తరిగినవి, కరివేపాకు ఒకటి రెబ్బ, కొత్తిమీర రెండు చెంచాలు సన్నగా తరిగినవి, ఉప్పు రుచికి తగినంత, అల్లం ఒకటి అంగుళం ముక్క, నూనె వేయించడానికి, జీలకర్ర ఒకటి చెంచా. తయారీ విధానం: మినప్పప్పు నానబెట్టడం. మినప్పప్పును నాలుగు నుంచి ఐదు వరకు గంటలు నీటిలో నానబెట్టాలి. పిండిని సిద్ధం చేయడం. నీరు పూర్తిగా తొలగించి మిక్సీలో పచ్చిమిర్చి, అల్లం, జీలకర్రతో కలిపి మెత్తగా రుబ్బాలి. నీరు చాలా తక్కువగా ఉపయోగించాలి. ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ కలపడం. రుబ్బిన పిండిలో ఇవన్నీ కలిపి బాగా మిక్స్ చేయాలి. వడా షేప్ చేయడం. చేతిని తడిచేసి చిన్న ఉండ తీసుకుని దానికి మధ్యలో రంధ్రం చేయాలి. నూనెలో వేయించడం. వేడి నూనెలో ఈ గారెలను వేసి బంగారు రంగు వచ్చే వరకు వేయించాలి. వేడిగా సర్వ్ చేయడం. పుదీనా చట్నీ లేదా టమోటో చట్నీతో వేడిగా సర్వ్ చేయండి. సూచన: పిండిని బాగా కొట్టితే గారెలు మెత్తగా వస్తాయి. ఇప్పుడు వేడి వేడిగా మినప్పప్పు గారెలను ఆనందించండి. Please like, share, comments, subscribe Swaragadamam Village YouTube channel.